ఈరోజు మనము ఎంతో టేస్టీ, హెల్దీ అండ్ ఫ్లేవర్ఫుల్ అయిన పుదీనా కొత్తిమీర చట్నీ ప్రిపేర్ చేద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి దాంట్లో ఎండుమిరగాయలు వేసి బాగా వేయించండి. ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత అదే పాన్లో కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేయండి. ప్యాన్ స్టార్టింగ్లో అలా ఉందని అనుకోకండి, దాంట్లో ఫస్ట్ నేను వీడియో తీయడం మర్చిపోయాను. దాని తర్వాత నెక్స్ట్ బ్యాచ్ చేసేటప్పుడు వీడియో స్టార్ట్ చేశాను, అందుకని స్టార్టింగ్లో ప్యాన్ అలా ఉందనమాట. కొత్తిమీర వాటర్ లేకుండా వేయించుకోవాలండి, లేకపోతే నిల్వ ఉండదన్నమాట. ఈ కొత్తిమీర పుదీనా అనేవండి మన హెల్త్కి చాలా మంచివి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, అందువల్ల మనకి స్కిన్ అనేది చాలా క్లియర్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా ఇవి మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా చాలా ఇంప్రూవ్ చేస్తాయండి. మార్నింగ్ డీటాక్స్ డ్రింక్స్లో అలాంటివి తీసుకుంటారు కదా, అలాంటి వాటి ప్లేస్లో ఈ పుదీనా కొత్తిమీరని గ్రైండ్ చేసి తీసుకోండి. లెమన్ వేసి తీసుకోండి, చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతారు మీరు కూడా. రోటి పచ్చళ్ళు చేస్తాం కదండి, సేమ్ అదే ప్రాసెస్ మనకి తెలుసు కదా. ఎంత కొత్తిమీరకి ఎంత ఎండుమిరగాయలు వేయాలో అలానే వేసుకొని చేసుకోండి. కాస్త మధ్య మధ్యలో వాటిని తిప్పుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది, చేదు వస్తుంది. మీరు దీన్ని బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తీసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాంట్లో చింతపండు వేయండి. చింతపండు వేసి దాన్ని కొంచెం కవర్ చేయండి. చింతపండు మెత్తబడి ఈజీగా గ్రైండ్ అవుతుందన్నమాట. మీకు కావాలంటే ఇదే టైంలో కొంచెం అల్లం కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. టూ మినిట్స్ అలా వదిలేసేసి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఎండుమిరపకాయలు, చిన్నులపాయలు, జీలకర్ర వేయండి. నేను చూపించడం మర్చిపోయాను జీలకర్ర వేయడం. జీలకర్ర వేసి మిక్సీ చేసేయండి ఫస్ట్ వీటిని. కొత్తిమీరది కూడా వేసామంటే తర్వాత మొత్తం కలిసి నలగదండి, కానీ ముందు ఎండుమిరపకాయలది పేస్ట్ చేసేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కావాలంటే మీరు పోపు వేసుకోండి. నేనైతే పోపు వేయకుండానే ఉంచుకున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.